సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఎస్సీ ఎస్టీలకు భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉందని ఇచ్చాపురం దళిత ఐక్యవేదిక అధ్యక్షుడు సల్లా దేవరాజు అన్నారు. ఎస్సీ ఎస్టీల కుల వర్గీకరణకు వ్యతిరేకంగా శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణంలో దళిత ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారత బంద్ చేపట్టారు. ఇచ్చాపురం బస్టాండ్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం దాసన్నపేట వరకు ర్యాలీగా వెళ్లి 4 రోడ్ల జంక్షన్ వద్ద మానవహారం చేపట్టారు. ఆర్టికల్స్ను పరిగణలోకి తీసుకోకుండా క్రిమీలేయర్ ద్వారా ఎస్సీ ఎస్టీలకు ప్రాతినిధ్యం తొలగించడాన్ని వ్యతిరేకిస్తూ భారత బంద్కు పిలుపునివ్వడం జరిగిందని దేవరాజు చెప్పారు. షెడ్యూల్ కులాలు తెగల కింద వర్గీకరణ ఏర్పడితే రోస్టర్ ప్రకారం సరైన ప్రాతినిధ్యం లభించదని దళిత ఐక్యవేదిక గౌరవ అధ్యక్షుడు నగిరి మోహన్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో దళిత ఐక్యవేదిక నేతలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ సుప్రీంకోర్టు తీర్పును మేము వ్యతిరేకిస్తున్నాం. మళ్ళీ ఇది 11 జడ్జిల బెంచ్ ధర్మాసనానికి రిఫర్ చేసి ఈ జడ్జిమెంట్ని పునః సమీక్షించాలని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు భారతదేశం మొత్తంగా ఈ బంద్కి పిలుపువ్వడం జరిగింది. ఈ భారత బంద్ పిలుపులో భాగంగా ఇచ్చాపురం హెడ్ క్వార్టర్లో ఈరోజు బంద్ చేయడం జరిగింది. బంద్ ప్రశాంతంగా
జరిగితే మా ప్రాణాలను అడ్డుపెట్టి మా వర్గీకరణ మేము ఆపుతామని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఈరోజు క్రిమిలేషన్ అన్నారు. క్రిమిలేషన్ అంటే ఏంటి, దానికి ఉన్న అధికారాలు ఏంటి అంటే దళితుడు ఎప్పుడు ఎక్కడ బాగుపడ్డాడు, ఏది బాగుపడలేదు. మీరు ఆర్థికంగా బాగుపడితేనే బాగుపడినట్టు కాదు, సాంఘిక సంక్షేమ అన్ని మీద బాగుపడినప్పుడే బాగుపడినట్లు లెక్క. కానీ నేడు మాత్రం అది ఏ కొసన్నా కూడా మాకు కనిపించటం లేదు. నేడు ఎక్కడ చూడినా అన్టచబిలిటీ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నది. ఈరోజు అధిక